చెప్పండి చెప్పండి చెప్పండి
తీసుకోవాలి నానిగారి దగ్గర. అట్లా కాదు నానిగారు, మంత్రులు విడుదల రజని నియోజకవర్గం మార్చేశారు, మేరుగు నాగార్జున నియోజకవర్గం మారారు, చెల్లుబోయిన వేణు నీకు లేదు నువ్వు ఎంపీకి పో అని చెప్తున్నారు, విశ్వరూపు ఆయన పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, జయరాం అతనికి టికెట్ ఉంటుందో లేదో, మారుస్తారో లేదో తెలియదు.
చెప్పండి చెప్పండి. ఎవరైనా మీతో అగమ్య కాదు సార్, అగమ్యగోచరంగా ఉందని అగమ్యగోచరం అని విశ్వరూప్ గారు చెప్పారు
ఏంటి మంత్రులు మీ క్యాబినెట్ రోజా టికెట్ ఇప్పటివరకు డైలమాలో ఉంది అని ఊరంతా కోడేకొస్తుంది. ఆరుగురు క్యాబినెట్లో ఉన్న ఆరుగురిపై పరిస్థితి నేను చెప్పిందే ఆరుగురు, ఇంకెక్కువ ఉన్నారేమో.
అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు సార్? సార్ ఒక మాటేనండి, ఒక మాటేనండి. ఇప్పుడు రోజా గారికి లేదని పార్టీ చెప్పిందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? ఎవరు చెప్పారు? అది అన్యాయం కదా. క్యారెక్టర్ అంటే వాళ్ళని కించపరచడం లేకపోతే రాజకీయంగా బలహీనపరచడం కాకపోతే అసలు ఎంత ఎంత అన్యాయంగా ఉందంటే, అంటే ఇది వేలం వేరనాలా లేకపోతే ఏదో ఒకటి వార్త వేసేసి తర్వాత మన పని అయిపోయింది అనుకోవాలా? ఛానల్స్ నాకు అర్థం కావట్లేదు సార్. ఇవాళ జరుగుతున్నది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఎక్సర్సైజ్ జరుగుతుంది సార్. పూర్వపు తూర్పు గోదావరి, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా ఈ 2 రోజుల నుంచి ఎక్సర్సైజ్ జరుగుతుంది జగన్ గారి దగ్గర. ఎవరెవరిని పిలవాలో పిలుచుకు మాట్లాడుకుంటున్నారు. అసలు మిగతా జిల్లా వాడు కానీ ఆ జిల్లా వాడు కానీ అసలు జగన్ గారు పిలవనోడు సీఎం ఆఫీస్లో మాకు కావాల్సిన సమాచారం, మాకు కావాల్సిన సహాయము, లేదా పలానా చోట ఫైల్ ఆగిపోయిందో మీరు ఫైల్ చేయండి తొందరగా మనం అది చెయ్యాలి, ప్రజలకి చేయాలని చెప్పని ఆ ఫైల్ కాగితాలు ఉచ్చుకుని సీఎం ఆఫీస్కి వెళ్తే కూడా ఈడొచ్చాడు, ఈడైపోయాడు, ఈడైపోయాడు, ఈడైపోయాడు. ఇదేంటి నాకు అర్థం కాలే. అసలు ఏ జిల్లా నుంచి ఎవడొచ్చినా అసలు మామూలు పారిపోయేట్టు చేస్తాను మీరు. అసలు మీకేమో చెలగాటం, మాకేమో ప్రాణ సంకటం, టీవీ ఛానల్స్కి ఏమో చెలగాటం. ఇది అన్యాయం కదా. అరే నిజంగా ఇప్పుడు మీరు ఆపండి కావాలంటే, ఏమైనా సీఎం గారు పిలిచాడా? లేదండి నేను ఏదో ఫైల్ మీద వెళ్తున్నాను. అంతేగాని అసలు సీఎం ఆఫీస్కి వచ్చిన వాడినల్లా మామూలుగా ఈయన మార్చేస్తున్నాడు, పక్కకి పంపిస్తున్నాడు అని మీరు టీవీలో స్క్రోలింగ్ వేసేస్తే ఇది అన్యాయం కదా. ఎట్లా ఒకళ్ళు నిజంగానే పిలిచారు వెళ్తారు. రోజా గారు నేను ఏం చెప్పింది? నిజంగానే నన్ను ఇంతవరకు జగన్ గారు అసలు నేను పిల్లలేదు, నన్ను పని చేసుకోమని పని చేసుకున్నా. నిజంగానే అమ్మ చెల్లిని వాగరానా అనుకో ఆనందంగా ఆగుతాను, నాన్న కోసం ఆగుతాను. ఏంటి అసలు చంద్రబాబు నాయుడు నన్ను హీనంగా చూశాడు, మోసం చేశాడు, ద్రోహం చేశాడు, అట్లాంటిది నన్ను ఆదుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి పెట్టక ముందు నుంచే జగన్ గారు వెనకాల తిరుగుతున్నాను, నన్ను పిలిచాడు, నుంచోబెట్టాడు, ఎమ్మెల్యేని చేశాడు, రెండోసారి ఎమ్మెల్యేని చేశాడు, మంత్రిని చేశాడు. ఏంటి నా జీవితానికి ఏం కావాలి? నా సొంత అన్న కంటే మిన్నగా నాకు చేశాడు అని ఆ అమ్మాయి చెప్తుంది కదా, రోజా గారు చెప్తుంది కదా, ప్రసాదరాజు గారు చెప్పాడు, వేణుగారు ఏం చెప్పాడు? ఎవరైనా మేము సిద్ధం, ఎంపీయా ఎమ్మెల్యేనా ఇంకో చోటుకెళ్ళా, లేదా నువ్వు ఆగు రేపు ఏదో చేద్దామనా రెడీ అని చెప్తున్నాం అందరం. అది మమ్మల్ని మెచ్చుకోవాల్సింది పోయి ఇదేంట్రా జగన్ మనుషులు ఎట తయారయ్యారు, ఇదేదో అసలు మామూలు సూసైడ్ స్క్వాడ్ లాగా ఉన్నారు, నువ్వు దూకేమంటే దూకేస్తున్నారు అని చెప్పని మీరు అబ్బురపడాల్సింది పోయి.
ఇది పాయింట్. సూసైడ్ స్క్వాడ్గా మారారా? సూసైడ్ స్క్వాడ్గా మారారా?